చామంతి బొడ్డెమ్మను మట్టితో చేసిన తర్వాత అందులో మణిహారాన్ని పెట్టి ఆ బొడ్డెమ్మ చుట్టూ పువ్వులతో అలంకరిస్తుంది. అమ్మవారి దగ్గర బొడ్డెమ్మను ఉంచి చామంతి పూజ చేస్తూ ఉండగా సూర్యకాంతి ఆ మణిహారం మీద పడి ఆ మణిహారం వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. ఇక దాంతో ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యంగా ఆ వెలుగులు వైపు చూస్తూ ఉంటారు. ఇక అది ఖచ్చితంగా మణిహారం నుండి వచ్చిన వెలుగే అని చెప్పి రమాదేవి గుర్తుపడుతుంది. ఇక చామంతి మాత్రం కవర్ చేయడానికి ప్రయత్నిస్తూ, అమ్మవారు మనల్ని ఆశీర్వదించారమ్మా, అందుకే ఇలా బొడ్డెమ్మ నుండి వెలుగులు విరజిమ్ముతున్నాయి అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఇక చాలు ఆపవే నీ నాటకాలు, ఈ పూజను ఇక్కడితో ఆపి, ఖచ్చితంగా ఆ బొడ్డెమ్మలో మణిహారం ఉంది, అందుకే ఇంతలా వెలుగులు విరజిమ్ముతుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు రమా నువ్వు? మణిహారం ఇక్కడెందుకు ఉంటుంది, ఉపేంద్ర పోగొట్టాడు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఆ పోగొట్టిన మణిహారం ఈ చామంతే దొంగిలించిందని నా అనుమానం అండి, ఇప్పుడే ఈ బొడ్డెమ్మను తవ్వి చూస్తాను అని చెప్పి బొడ్డెమ్మను తవ్వడం కోసం అని చెప్పి రమాదేవి గుణపం తీసుకువస్తుంది. ఇక దాంతో చామంతి చంద్రిక ఇద్దరు కూడా అడ్డుపడుతూ ఉంటారు. అమ్మ వద్దమ్మా, బొడ్డెమ్మను ఒకసారి చేసిన తర్వాత పూజ జరగకుండా ఇలా మధ్యలోనే తీసేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది, ప్లీజ్ అమ్మ దయచేసి నా మాట వినండి అని చెప్పి చామంతి బతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ మర్యాదగా పక్కకు తప్పుకోవే, ఈరోజు నువ్వు చేసిన దొంగతనం బయటపడి తీరాల్సిందే అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ అమ్మ, దయచేసి బొడ్డెమ్మను కూల్చేయకండి అమ్మా, అది మీకు మీ కుటుంబానికి మంచిది కాదు, అమ్మవారు ఆగ్రహిస్తారు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, ఏయ్ ఏంటే అమ్మవారు నా మీద ఆగ్రహించేది, నేనే అమ్మవారిని, ఇది నా ఇల్లు, ఇక్కడ నాకు నచ్చినట్టే అందరూ చెయ్యాలి అంటూ అలా గుణపంతో బొడ్డెమ్మను తవ్వబోతూ ఉంటే అప్పుడు చంద్రిక గుణపాన్ని గట్టిగా పట్టుకొని రమాదేవికి అడ్డుపడుతూ ఉంటుంది. నా మాట అంటే నీకు గౌరవం లేదా ఏంటే నాకే అడ్డుపడుతున్నావో, మర్యాదగా పక్కకు తప్పుకో, ఈరోజు ఎవరు అడ్డొచ్చినా సరే ఆ బొడ్డెమ్మలో ఉన్న మణిహారాన్ని నేను బయటకు తీసి తీరుతాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి వైపు చంద్రిక సీరియస్గా చూస్తూ మర్యాదగా ఆ గుణపాన్ని పక్కకు పెట్టు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి పనిదాని వయ్యుండి నాకే ఎదురు తిరుగుతావా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఎవరే పని పని వాళ్ళు, ఎవరు పని వాళ్ళు అంటూ చంద్రిక కన్నెర చేస్తూ రమాదేవి వైపు చూస్తూ, నువ్వేంటో నీ బతుకేంటో ఎక్కడి నుండి వచ్చావో నాకు తెలుసు, బయట పెట్టమంటావా అంటూ కన్నెర్ర చేసి చంద్రిక అనగానే రమాదేవి ఏమైంది దీనికి, ఎందుకు ఈరోజు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కనుక నువ్వు బొడ్డెమ్మను తవ్వాలని చూస్తే అప్పుడు నేను నీ కాళ్ళు చేతులు చచ్చు పడిపోయేలాగా చేస్తాను అని చెప్పి చంద్రిక అమ్మవారు పూనినట్టుగా రమాదేవి మీద విరుచుకుపడుతూ, నువ్వు ఏ పరిస్థితుల్లో హర్షవర్ధన్ని పెళ్లి చేసుకున్నావో, ఈ ఇంటికి అసలైన యజమాని ఎవరో చెప్పమంటావా చెప్పమంటావా అంటూ అలా చంద్రిక రమాదేవి వైపు కోపంగా చూస్తూ ఉంటే అప్పుడు చామంతి చంద్రిక అత్తకు అమ్మవారు పోనింది అని చెప్పి శాంతించు తల్లి శాంతించు అంటూ చంద్రికకు చెబుతూ రమాదేవి వైపు చూస్తూ, అమ్మ నేను చెప్పాను కదమ్మా ఆ అమ్మవారిని ఆగ్రహానికి గురయ్యేలాగా చేయొద్దని, ఇప్పుడు అమ్మవారు ఆగ్రహించడం వల్లే చంద్రిక అత్త ఇలా పూనకంతో ఊగిపోతున్నారు. దయచేసి మీరు బొడ్డెమ్మకు దండం పెట్టుకొని ఆ గుణపాన్ని పక్కకు పడేయండి, అప్పుడు అమ్మవారు శాంతిస్తారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి బొడ్డెమ్మకు దండం పెట్టుకొని దీనికి నిజంగానే అమ్మవారు పూనిందా లేదంటే పూనినట్టుగా నటిస్తుందా అని చెప్పి పక్కకు వెళ్ళి నిలబడి ఖచ్చితంగా ఆ బొడ్డెమ్మలో మణిహారం ఉండే ఉంటుంది, వీళ్ళంతా కలిసి నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి పూజ పూర్తవగానే ఆ బొడ్డెమ్మను నిమజ్జనం చేస్తారు కదా, అప్పుడు మణిహారం ఉందో లేదో చూడాలి అని చెప్పి రమాదేవి అనుకుంటుంది. ఇకప్పుడు హర్షవర్ధన్, చూడు రమ, నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను దేవుడితో ఆటలాడొద్దని, చూడిప్పుడు చంద్రికకు అమ్మవారు పూనారు, ఆ అమ్మవారు నీ మీద ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పుడు కనుక నువ్వు మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని ప్రయత్నిస్తే ఏమైనా జరగచ్చు. కాసేపు పూజ పూర్తయ్యేంత వరకు పద్ధతిగా ఉండు అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవిని హెచ్చరిస్తారు. ఇక రోజా ఇదంతా చూస్తూ అసలు ఆ చంద్రికకు నిజంగానే అమ్మవారు పోనిందా లేకపోతే అలా నటిస్తుందా, ఈ ఇంటికి ఏ పరిస్థితుల్లో కోడలు అయ్యావో, హర్షవర్ధన్ని ఎలా పెళ్లి చేసుకున్నావో అని అంటుందేంటి అంటే ఈ అత్తయ్యకి ఫ్లాష్ బ్యాక్ ఉందా, అదేంటో తెలుసుకోవాలి. అప్పుడు మనకి పనికొస్తుందని చెప్పి రోజా అనుకుంటుంది. బొడ్డెమ్మకు పూజ చేయడం పూర్తయిన తర్వాత ఇప్పుడు బొడ్డెమ్మను నీళ్ళల్లో నిమజ్జనం చేద్దామంటూ అందరూ కళ్ళు మూసుకోండి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్షవర్ధన్ నువ్వు కూడా కళ్ళు మూసుకోరామా అని చెప్పి బొడ్డెమ్మను నిమజ్జనం చేస్తున్నట్టుగా నటిస్తూ ఆ మణిహారాన్ని అక్కడి నుండి చామంతి తీసేసి తన దగ్గర దాచిపెడుతుంది. తర్వాత సీక్రెట్గా చిట్టికి ఇవ్వడంతో చిట్టి ఆ మణిహారాన్ని దాచిపెడతాడు. ఇకప్పుడు అందరూ కూడా కళ్ళు తెరిచిన తర్వాత బొడ్డెమ్మను నిమజ్జనం చేసిన నీళ్ళల్లో రమాదేవి మణిహారం కోసం వెతుకుతూ ఉంటుంది. అందులో ఎటువంటి మణిహారం దొరకకపోవడంతో ఇప్పటికైనా నీ అనుమానం తీరిందా రామా, అందులో ఎటువంటి మణిహారం లేదు. అమ్మవారు కరుణించడం వల్ల చామంతికి పూజకు మెచ్చడం వల్లే అలా వెలుగులు విరజిమ్మారు, అంతకు మించి ఏమీ లేదు అని హర్షవర్ధన్ అంటూ ఉంటే అప్పుడు రమాదేవి ఖచ్చితంగా ఏదో జరిగింది, ఈ చామంతి ఏదో మాయ చేస్తుంది, దాని దగ్గరే మణిహారం ఉండి ఉంటుంది. ఈ హర్షకు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ పనిదాన్ని వెనకేసుకునే వస్తాడు, ఎలాగైనా ఆ మణిహారాన్ని నా చేజిక్కించుకోవాలి అని చెప్పి రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత చామంతి చంద్రిక దగ్గరికి వస్తుంది. అప్పుడు చామంతి చంద్రికతో, అత్త నేను ఒక మాట అడుగుతాను చెప్తావా? ఉదయం నీకు నిజంగా అమ్మవారు పోనలేదు కదా, నన్ను కాపాడడం కోసమే అలా అమ్మవారు పోనినట్టుగా నటించావు కదా అని అంటూ ఉంటే అప్పుడు చంద్రిక, అవును చామంతి, ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకే అమ్మవారికి దండం పెట్టుకొని క్షమించమని వేడుకొని అప్పుడు అమ్మవారు పోనినట్టుగా నాటకం ఆడాను అని చంద్రిక అంటూ ఉంటే, మామూలప్పుడు అమ్మగారి ముందు చాలా భయపడతావు, కానీ ఈరోజు చాలా ధైర్యంగా మాట్లాడావు, నువ్వు మాట్లాడింది వింటూ ఉంటే అయ్యగారి మొదటి భార్యవో నువ్వేనేమో అని నాకు అనుమానం కలిగింది అని చెప్పి చామంతి అంటూ, అత్త ఎప్పటి నుండో నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను, కనీసం ఈరోజైనా నాతో ఈ నిజం చెప్పత్తా, మామ ఎక్కడుంటాడో? నీకు పెళ్ళైనా కూడా నీ భర్తతో కలిసి ఉండకుండా ఇక్కడెందుకు పని చేసుకుంటూ ఉంటున్నావు, నీకు పిల్లలు లేరా అంటూ చామంతి ఎన్నో ప్రశ్నలు చంద్రికను వేస్తూ ఉంటుంది. ఇక దాంతో చంద్రిక కన్నీళ్ళు పెట్టుకుంటూ, నాదొక పెద్ద కథ చామంతి అని అంటూ ఉంటే, ప్లీజ్ అత్త దయచేసి ఆ నిజం ఏంటో చెప్పు. అమ్మగారు కొన్ని పరిస్థితుల్లో ఈ ఇంటికి కోడలు అవ్వాల్సి వచ్చిందని అన్నారు, అంటే అయ్యగారికి అంతకుముందే వేరే పెళ్ళయిందా, అయితే ఆవిడ ఎక్కడుంటారో, ఎవరు ఆవిడ అని చెప్పి చామంతి హర్షవర్ధన్ మొదటి భార్య గురించి అడుగుతూ ఉంటే అప్పుడు చంద్రిక, ఆయన మొదటి భార్య మరెవరో కాదు చామంతి, నేనే అని చెప్పి చంద్రిక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ప్రేమ్ అరుణ్ ఇద్దరు కూడా నాకు పుట్టిన పిల్లలే అని చెప్పి చంద్రిక వాళ్ళ కోసమే నేను ఇక్కడే పని చేసుకుంటూ జీతం లేని ఒక పని మనిషిలాగా బతుకుతున్నాను. వాళ్ళను ఇలా కళ్ళ ముందు చూసుకుంటూ బతికిస్తున్నాను. వాళ్ళే నా ప్రపంచం, వాళ్ళే నా కుటుంబం అని చెప్పి చంద్రిక ఏడుస్తూ తన గతం గురించి చామంతికి చెప్తూ ఉంటే అప్పుడు రమాదేవి హర్షవర్ధన్ని మాయ చేసి మోసం చేసి పెళ్లి చేసుకొని అన్యాయంగా చంద్రిక స్థానాన్ని లాక్కుందన్న విషయం తెలుసుకున్న చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.